నేరుగా ఒక్క రూపాయి లంచం లేకుండా మన అకౌంట్ లో లబ్ధి స్వీకరిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఉన్నారంటే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దయవుంచి దయవుంచి వారి కోసం వారి కోసం నిన్న నిన్న వారు చేసిన సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటన గురించి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఆ సంఘటన గురించి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మన ముఖ్యమంత్రి, ప్రజల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విధంగా ఈ విధంగా టీడీపీ నాయకులు చేయడం సరైన సరైన చర్య కాదు. ఖచ్చితంగా ఖచ్చితంగా వారి అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పి తీరవాల్సిందే. ఐదు సంవత్సరాలు ముఖ్య నాయకుల కార్యకర్తలు ప్రతి ఒక్క సంక్షేమ పథకం అమలు చేయాలి అంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు వందకు వంద శాతం అన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, విద్య, వైద్యం పట్ల ఎంతో చొరవ చూపి పశ్చిమ ప్రకాశానికి మెడికల్ కాలేజీకి మెడికల్ కాలేజ్ అందజేసిన మహోన్నతుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గట్టిగా వారికి ధన్యవాదాలు తెలుపుకుందాం. రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు మన ప్రాంతానికి, పశ్చిమ ప్రాంతానికి చేసిన మేలు అంతా ఇంత కాదు. వెలుగొండ ప్రాజెక్టు శంకుస్థాపన చేసి ఐదు వేలు పదివేలు ఉన్న ఎకరాన్ని ఆ సంవత్సరంలో రెండు వేల ఆరు ఏడు సంవత్సరంలో ఒక్కొక్క ఎకరం లక్ష రెండు లక్షలు మా జీవన శైలినే మార్చిన రాజశేఖర రెడ్డి గారికి అందరం ఒక్కసారి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. తండ్రి తండ్రి నాలుగు అడుగులు ముందుకు వేస్తే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నలభై అడుగులు ముందుకు వేశారు. ఈ రోజు గిద్దలూరు నియోజకవర్గం గిద్దలూరు నియోజకవర్గం పులివెందులతోటి ధీటుగా పులివెందులతోటి ధీటుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత మెజారిటీ తెచ్చిన ఏకైక నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలో అంటే గిద్దలూరు నియోజకవర్గం. మరి మనమందరము మనందరము అదే మెజారిటీ తీసుకురావడానికి అందరము సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?